హలో నమస్తే, వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుల శ్రీనివాస్. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు గమనిస్తే ఈనాడులో బ్యానర్ ఐటెంలో డిజిటల్ those అనే ఒక వార్త వచ్చింది. కుటుంబ సభ్యులతో పంచుకోని వ్యక్తిగత విషయాలను సైతం స్నేహితులతో పంచుకుంటామనే ఒక స్టోరీ. ఇజ్రాయెల్ లక్ష్యం ఖమేని అనే ఒక ఈ ఇరాన్ అణు స్థావరాలు చమురు క్షేత్రాలపై గురి అని చెప్పేసి ఒక వార్త పెట్టారు యుద్ధానికి సంబంధించి. బారాస మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డిపై ఫోర్జరీ కేసు, మరో ముగ్గురి పైన చిన్న వార్త. ఇక్కడ పెద్ద ఫోటోతో ఇక్కడ ఇది రాష్ట్రమంతటా బతుకమ్మ వేడుకలు బుధవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. తీరొక్క పూలతో చేసిన బతుకమ్మలతో పల్లెలు పట్టణాలన్నీ వర్ణరంజితమయ్యాయి. ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా వరంగల్ నగరంలో చారిత్రక రుద్రేశ్వర 1000 స్తంభాల దేవాలయం వద్దకు భారీగా తరలివచ్చిన మహిళలు. హన్మకొండది 1000 స్తంభాల గుడి దగ్గర ఫోటో వేశారు. అయితే ఇవే ముఖ్యమైన వార్తలుగా ఉన్నాయి. దీంట్లో ఎక్కడ కూడా నిన్న ఇష్యూ అయిన konda surekha ఉదంతానికి సంబంధించిన తెలుగు ఇండస్ట్రీ నాగార్జున, అమల వీళ్ళంతా స్పందించిన వార్త కూడా ఎక్కడ కూడా మచ్చుకు ఇక్కడ పెట్టలేరు. మూసీ కుంభకోణం KTRకి సంబంధించింది కూడా ఆ వార్త పెట్టలే. మూసీ కుంభకోణం వెనుక రాహుల్ అనే మూసీ దాని మీద స్పందించిన వార్త మాత్రం పెట్టారు. హైదరాబాద్ రాహుల్ గాంధీకి ఏం సంబంధం అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ అన్న మాటలు ఇక్కడ వచ్చింది. ఆ తర్వాత సాక్షి గమనిస్తే సాక్షిలో ప్రధాన వార్తగా ఇక్కడ నిన్న జరిగిన చౌకబారు రాజకీయం అని బ్యానర్ ఐటమ్ చేశారు. సాక్షిలో బ్యానర్ ఐటమ్ చౌకబారు రాజకీయం. సమంత విడాకులు, డ్రగ్స్, ఫోన్ ట్యాపింగ్తో బ్లాక్మెయిల్ ఆరోపణల కలకలం. ఎవరు? konda surekha. అక్కినేని కుటుంబాన్ని ప్రస్తావిస్తూ KTRపై మంత్రి సురేఖ అనుచిత వ్యాఖ్యల మీద టాప్ స్టోరీ వచ్చింది సాక్షిలో. చౌకబారు రాజకీయం అంట. దానిపైన స్పందించారు వీళ్ళెవరు? konda surekha వ్యాఖ్యలు అసంబద్ధం, తక్షణమే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అని ఎక్స్లో నాగార్జున. తర్వాత సమంత కూడా విడాకులు నా వ్యక్తిగత విషయం, సినీ పరిశ్రమలో ఓ మహిళ ఉండడానికి బయటకు వచ్చి నిలబడి పోరాడడానికి చాలా ధైర్యం, బలం కావాలి. konda surekha దయచేసి చిన్న చూపు చూడకండి అని చుట్టుమెత్తగా హితవు పలికినట్టు సమంత. అది తర్వాత ప్రకాష్ రాజ్, ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాలో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూప, జస్ట్ ఆస్కింగ్ అని సెటరికల్గా తీవ్రంగానే స్పందించాడు ప్రకాష్ రాజ్. అమల కూడా రాజకీయం కోసం ఇంత దిగజారుడు వ్యాఖ్యల అక్కినేని అమల అసహ్యం వేస్తుందని నాని. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించారు. ఇవంతా దీని మీద బ్యానర్ స్టోరీ ఇచ్చారు. ఇది మెయిన్ ప్రధానంగా ఉంది. మళ్ళీ ఫోటో నేలంతా పూబంతి అని హన్మకొండదే ఇచ్చారు. ఇక్కడ కూడా ఫోటో, పెద్ద ఫోటో పెట్టుకొని ప్రమాదంలో తెలంగాణ పట్టిసీమ, గోదావరి నది మధ్యలో వెలిసిన వీరభద్రుడు.
కేవలం శివరాత్రికే ఇక్కడ ధూపదీప నైవేద్యాలు, భద్రాచలం సమీపానే ఉన్న నిర్లక్ష్యం అనేది ఒక వార్త. ఇక్కడ ktr సంబంధించి ఢిల్లీకి డబ్బు కట్టల కోసమే హైడ్రా, రాహుల్ గాంధీ చెప్పినందుకే మూసీ ప్రాజెక్ట్ చేపట్టారు అని రాహుల్ గాంధీనే దీంట్లో ఇరికించే ప్రయత్నం చేశాడు ktr. రోజు డబ్బులు కట్టలు మోయాలి కాబట్టి మూసీ ఒకటి పెట్టుకున్నారు, అందుకే అంత పెద్ద అమౌంట్ చేసుకున్నారు. మంత్రి konda surekha ఏడుపులు పెడబొబ్బలు ఎందుకో చెప్పాలి, గతంలో ఆమె చేసిన ఆరోపణలతో తమ ఇంట్లో మహిళలు బాధపడ్డారని ktr. ఆమె అప్పుడు చేసింది కదా, ఇట్లా అనగానే ఇంత విరుచుకుపడుతుంది ఏందని చెప్పి ఆమె ఉదంతం కూడా మాట్లాడాడు. లీగల్ నోటీసులు కూడా ఇచ్చింది, వార్త దీంట్లో రాలేదు. క్షమాపణ చెప్తావా, లీగల్ నోటీసులు ఇవ్వాలని ఆమె తప్పు చక్కదిద్దుకునేందుకు క్షమాపణలు కూడా చెప్పింది, వాళ్ళకి చెప్పింది, ktr చెప్పలే. బుల్లి ఎస్యూవి భలే జోరు, అమ్మకాల్లో టాప్ గేరు, దూసుకుపోతున్న టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్. ఈ కమర్షియల్ వార్త. తర్వాత ఇది చిన్నది రాడార్ గండం, దామగుండం రాడార్ గండం. వికారాబాద్ జిల్లాలోని రిజర్వ్ ఫారెస్ట్లో నేవీ రాడార్ నిర్మాణానికి సర్కార్ అనుమతి. ఈ నెల 15న శంకుస్థాపన, 2900 ఎకరాలను స్వాధీనం చేసుకున్న తూర్పు నావికా దళం. ఇక్కడ ఈ వికారాబాద్ సంబంధించిన ఎక్స్క్లూజివ్ వార్త ఇది వచ్చింది దీంట్లో సాక్షిలో. ఆ తర్వాత మనము ఆంధ్రజ్యోతి చూస్తే ఆంధ్రజ్యోతిలో కూడా బ్యానరు ఐటమ్గా నాగ చైతన్య సమంత విడాకులు ktr వల్లే, ఆయనతో పడలేక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లి చేసేసుకున్నారు అని konda surekha మాట్లాడిన వివాదాస్పద వ్యాఖ్యల్ని హైలైట్ చేశారు. అధికారంలో ఉన్నప్పుడు కొందరు హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేయించి బెదిరించాడు ktr అని చెప్పి మాట్లాడిన తీరుపైన ఖండించిన నాగార్జున కుటుంబం సమంత తక్షణమే వ్యాఖ్యలు వెనక్కి తీసుకోండి, అసంబద్ధం. ఒక మహిళా మంత్రి రాక్షసులా మారి అసత్యాలు ప్రచారం చేయడం సిగ్గుచేటు, అమల క్షమాపణ చెప్పుకుంటే పరువు నష్టం దావా చెప్పుకుంటేని ktr వార్త వచ్చింది. తర్వాత ఇక్కడ సైడ్కు ఫీజు బకాయిలు 6,000 కోట్లు, ప్రైవేట్ నర్సింగ్ కాలేజీల్లో జేఎన్ఎం కోర్సు చేసిన విద్యార్థులు సర్టిఫికేట్ల కోసం వెళ్తే యాజమాన్యాలు రూపాయలు 60,000 70,000 డిమాండ్ చేస్తున్నాయని ఒక వార్త. brs హయాంలోనే చెల్లింపులు బంద్, సార్ కాంగ్రెస్ వచ్చిన విడుదల కాని నిధులు, వన్ టైం సెటిల్మెంట్ ప్రభుత్వం దృష్టి. బీటెక్ బీ ఫార్మసీ పాస్ అయిన విద్యార్థులపై బకాయిల కోసం ఒత్తిడి, సర్టిఫికేట్ ఇస్తలేరని చెప్పి ఒక వార్త. తర్వాత ఇక్కడ పశ్చిమాసియా ఉద్రిక్తతలు భారత్పై తీవ్ర ప్రభావం. పశ్చిమాసియాతో సన్నిహిత వాణిజ్య సంబంధాలు, అక్కడ ఉద్యోగాలు 90 లక్షల మంది భారతీయులు, దేశానికి భారీ ఎత్తున విదేశీ మారక ద్రవ్యం, ఘర్షణలతో విదేశాంగ విధానంపైన ప్రభావం. డ్రగ్స్ పట్టువేత ఢిల్లీలో 2,000 కోట్ల విలువ చేసే 560 కిలోల కొకైన్ సీజ్, ధాన్యం టెండర్లలో దగా. మళ్ళీ ఈరోజు కూడా ఆంధ్రజ్యోతి సీఎంఆర్ పైన రాసింది. రైస్ మిల్లులో కనిపించని ధాన్యం, ధాన్యానికి బదులు డబ్బులు ఇవ్వాలని మిల్లర్లపై టెండర్ ఏజెన్సీల ఒత్తిడి, టెండర్ ధర కంటే 200 ఎక్కువ ఇవ్వాలని డిమాండ్, ఇవ్వాలిగా తెగని పంచాయతీ అని ఒక వార్త వచ్చింది. తర్వాత వెలుగు చూసుకుంటే వెలుగులో బ్యానర్ స్టోరీగా ఇక్కడ బతుకమ్మ వేడుకలు తీసి ఒక ఫోటో పెట్టారు. ఇది కూడా ఎక్కడ, ఇది హైదరాబాద్ రవీంద్ర భారతి నగరంలో వేడుకలు జరిగాయి. ఇక్కడ ఈ ఫోటో హైదరాబాద్ ఫోటో వాడుకున్నారు. ఆ తర్వాత కొండా సురేఖకు ktr లీగల్ నోటీసులని లేటెస్ట్ వార్త ఒకటి పబ్లిష్ చేశారు దీంట్లో. ఇది కాంగ్రెస్ పత్రిక అయినప్పటికీ కూడా దీన్ని టాప్లోనే పెట్టారు KTRది. ఆ తర్వాత కొండా దుమారమని నూలుదండపై brs ట్రోలింగ్తో రాజుకున్న చిచ్చు, దొంగ ఏడుపు అన్న ktr కామెంట్లపై konda surekha ఫైర్. ఈనాడు రాయకుండా మొత్తం వదిలిపెట్టేసింది, పట్టించుకోలేదు, నైతికతను ఇంకేదో పేరు చెప్పి. కానీ ఇక్కడ కాంగ్రెస్ పత్రిక అయిన వెలుగు మాత్రం ఇదే ఇష్యూని, వైరల్ అవుతున్న విషయం తీసుకుంది. వాళ్ళ వాక్యం కూడా, నన్ను రాజకీయాల్లోకి లాగొద్దు, మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి. ఇక్కడ సీతక్కది కూడా ktr నోటిని యాసిడ్తో కడగాలని సపోర్ట్ చేస్తూ వచ్చిన ఒక వార్తని చూడొచ్చు. ఆ తర్వాత వాస్తవం వెబ్సైట్లో ఒక ఎక్స్క్లూజివ్ వార్త వచ్చింది. లేటెస్ట్ వార్త ఏంటంటే కొండా ఊసెత్తని ఈనాడు, కొండా ఊసెత్తని ఈనాడు తెలుగు ఇండస్ట్రీ మొత్తం బగ్గుమన్నా పట్టించుకుని వైనం వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నట్టు ఇంటర్నెట్లో వార్త వచ్చింది. ఈనాడు మీద ఒకటి వెబ్సైట్లో ఒక వార్త వచ్చింది. ఆ తర్వాత బర్తరఫ్ చేయడమే డ్యామేజ్ జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్కి, దాన్ని బర్తరఫ్ చేస్తే తప్ప ఆమెని ఆ నష్టం పూడ్చుకోలేరా అనే దగ్గరకు వచ్చింది. కానీ చేస్తారా చేయరా, రాహుల్ గాంధీ దాకా ఇష్యూ పోయింది. అమల రాహుల్ గాంధీకే మెసేజ్ పెట్టింది నిన్న. konda surekha చర్యలతో సర్కారుకు భారీ డ్యామేజ్, నష్ట నివారణకు ఏం చేద్దాం, పార్టీలో డిస్కషన్, రాహుల్ వద్ద చీఫ్ కామెంట్స్, పంచాయతీ, దీనిపై సీరియస్గా ఉన్న అధిష్టానం. ఇదంతా జరుగుతున్న క్రమంలోనే ఆమె తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు చెప్తూ సమంతకు క్షమాపణ చెప్పింది, ఆమెని ఆదర్శం అని కూడా చెప్పింది. అది లేటెస్ట్ వార్త. ఆ తర్వాత వాస్తవం డిజిటల్ పేపర్లో మనం గమనిస్తే వాస్తవం డిజిటల్లో మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డిపై ఫోర్జరీ కేసు ఒకటి, మూసీ బాధితులకు అండగా బీజేపీ పోరాటం దిగింది. నిన్న మొన్న దీక్ష, రైతు దీక్ష అని బీజేపీ దిగింది. మళ్ళీ ఇప్పుడు మూసీ బాధితులకు అండగా ఉంటామని బీజేపీ స్టార్ట్ చేసింది ఆందోళనలు. తర్వాత బ్యానర్ స్టోరీ, మూసీ కంపుని మించి సురేఖ మాటలు, మూసీ కంపుని మించి సురేఖ మాటలు అనేది హైలైట్ చేసింది వాస్తవం. KTR పై చేసిన కామెంట్స్ బూమరాంగ్, సురేఖ ఆరోపణలపై సర్వత్రా విమర్శలు, కాంగ్రెస్కు మూసీ మురికి, మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి అని ఇక్కడ నాగార్జున కామెంట్స్. బర్తరఫ్ చేయడమే దిక్కా అనే ఇంకో ఫాలోఅప్ స్టోరీ వచ్చింది. అదే వెబ్సైట్లో వచ్చిన వార్త డిజిటల్లో, konda surekha చర్యలతో సర్కారుకు భారీ డ్యామేజ్, నష్ట నివారణకు ఏం చేద్దాం, పార్టీలో డిస్కషన్, రాహుల్ వద్ద చీఫ్ కామెంట్స్ పంచాయతీ, దీనిపై సీరియస్గా ఉన్న అధిష్టానం.
నన్ను లాగకండి సమంత వ్యాఖ్యలు కూడా వాస్తవంలో వచ్చినాయి. తర్వాత అమలది కూడా రాజకీయ నేరస్తుల్లా ప్రవర్తిస్తే దేశం ఏమవుతుంది, కొండా సురేఖపై రాహుల్ గాంధీకి అమల ఫిర్యాదు, కొండా ఊసెత్తని ఈనాడు పేపర్ మీద కూడా వార్త వచ్చింది. దీంట్లో తెలుగు ఇండస్ట్రీ మొత్తం బగ్గుమన్న పట్టించుకొని అయినా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నట్టు ఇంటర్నెట్లో మాత్రం చిన్న వార్త పెట్టింది. ఈరోజు పేపర్లో రాలేదు. ఉదయం మాత్రం ఈనాడు ఇంటర్నెట్లో తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నట్టు వార్త పెట్టింది. ఇంత దుమారం రేగుతుందని ఆమె ఊహించి ఉండదు. కాంగ్రెస్ పెద్దల మందలింపుతో వెంటనే నాలుగు ఖర్చుకొని క్షమాపణలు కోరింది. తన టార్గెట్ kcr అని ఒప్పుకుంది. అంటే ktr ను టార్గెట్ చేసేందుకు ఇలా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నది అనమాట. సమంత తనకు ఆదర్శం అని కూడా చెప్పుకొచ్చింది. ఆ వార్తను మాత్రమే ఈనాడు చిన్నగా పెట్టింది తప్ప ఎక్కడ కూడా పేపర్లో ప్రచురించలేదు. దావత్లలో మందు బంధు అనేది ఇంకో వార్త. మద్యపాన నిషేధంపై శపథం, రంగారెడ్డి జిల్లాలో ప్రజల చైతన్యానికి హైదర్గూడలో శ్రీకారం అనేది ఒక వార్త వచ్చింది. వీళ్ళంతా కలిసి దావతులు అంటే బహిరంగంగా ఎక్కడ పడుతుంది ఫంక్షన్ కాగానే మరీ టేబుల్ వేసేసి మందులు పెట్టేదానికి గాంధీ జయంతి సందర్భంగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని మీద ఒక వార్త వచ్చింది. గాంధీ శాస్త్రులకు సీఎం రేవంత్ నివాళి. ఇవి ప్రధాన వార్తలు. ఇంకా మరిన్ని వివరాలకు లోతుగా తెలుసుకోవాలంటే వాస్తవం ఆ వెబ్సైట్ని చూడొచ్చు, www.vastavam.in అని. ఇవి ప్రధానమైన వార్తలు. మొత్తం పేపర్లు మొత్తం ఈరోజు konda surekha ఉదంతం మీద ప్రధానంగా రాసినాయి. అన్ని పేపర్లు ఆమె మాటలపై చీప్ కామెంట్స్ పైన రాస్తూ టోటల్ తెలుగు ఇండస్ట్రీ వ్యాఖ్యానాలు కూడా వాళ్ళు ఖండించిన విషయాలు కూడా పెట్టింది. కానీ ఈనాడు మాత్రం తప్పించుకున్నది. ఈనాడు అసలు దాన్ని ఊసేత్తలేదు. వేరే సర్కిల్లో ఏం జరుగుతుందంటే నైతికత, ఆమె మాటలు అట్లా మాట్లాడింది కాబట్టి అట్లాంటి వార్తలు ప్రచురించమని చెప్పుకోవడం సాకుగా చెప్పుకుంటుందేమో, అందుకే పెట్టలేదేమో అని అంటున్నారు. మరి దాన్ని మాత్రం హైలైట్ చేస్తూ వాస్తవంలో వచ్చింది. ఈనాడు రాయలేదనే విషయం వాస్తవంలో కొండా ఊసెత్తని ఈనాడు పేపర్ అనేది ఒకటి వచ్చింది, అసలే రాయలేదు. మొత్తం అన్ని పేపర్లు ఏదో రాసింది. ఆఖరికి V6 Congress పత్రిక కూడా కొండ మాటల్ని ఇండస్ట్రీ పెద్దలు, సినీ హీరోలు మాట్లాడినాయి, అమల, నాగార్జున వీళ్ళంతా మాట్లాడిన మాటలు అన్నీ పెట్టారు. కానీ ఒక ఈనాడు రాయలేదు. దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఆమెను బర్తరఫ్ చేయాలి, డ్యామేజ్ జరిగిందని. ktr క్షమాపణ చెప్పనియరు. చెప్తే కేసు brs మైలేజ్ పెరుగుతుందని ఒక బాధ, చెప్పకపోతే కాంగ్రెస్కు ఇబ్బందికరంగా ఉంటుంది. మా టోటల్ ఇండస్ట్రీ మొత్తం అగేనెస్ట్ అయిపోయింది. ఇంతకుముందు రేవంత్ రెడ్డి కూడా ఇదే విషయంలో రకుల్ ప్రీత్ సింగ్ని దృష్టిలో పెట్టుకుని రకుల్ రావు అని చెప్పి ktr ని సంపాదించిన ఉదంతాలు ఉన్నాయి. ఎప్పుడు పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు. ఇప్పుడు అదే బాటలో ఈమె మంత్రి అయినప్పుడు కూడా ఇంకా ఇంకా ముందడుగు వేసి చాలా వల్గర్గా మాట్లాడారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఆమెను బర్తరఫ్ చేస్తే కనుక కొంత చర్యలు తీసుకుందని చెప్పి అక్కడ రాహుల్ గాంధీ దాకా వెళ్ళింది కాబట్టి బర్తరఫ్ చేసే ఆలోచనలు కూడా చేస్తున్నట్టు వాస్తవంలో అక్కడ వార్తలు వచ్చినాయి. Follow up story.